సరి చేసుకుంటూ ఉండాలి, సరి చేసుకుంటూ ఉండాలి. అంచేతనే సముద్ర తరంగాలతోటి పోల్చాడు. ఎన్నో ఒడిదుడుకులు వస్తుంటాయి. కెరటం ముందుకు దోసుకొచ్చేస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటుంది, ముందుకు వస్తుంటుంది, వెనక్కి వెళుతూ ఉంటుంది. అలాగే మన జీవితంలో ఎబ్ అండ్ టైడ్స్, ఆ కెరటాలాగానే సమస్యలు, శోధనలు, కష్టాలు, బాధలు, వేదనలు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటన్నిటిలో నుంచి మనం బయటపడాలంటే మన జీవితంలో ఏముండాలన్నమాట అండి? నీతి. దేవుని నీతిని విడిచిపెట్టకూడదు. దేవుని నీతి అంటే దేవుని వాక్యమే చెప్పాను కదా. అంచేత రోమాపత్రిక వెళ్తున్నానండి. అంతే, మీరు చదువుకున్నారు, మళ్ళా నేను ఒకసారి చదివి వినిపించేస్తాను అంతే. లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తముగా పాపమునే కానీ, నువ్వు పాపానికి అప్పగించుకుంటే నీ చావును నువ్వు వెతుక్కుంటున్నావు అన్నమాట. అది ఏ విధమైనటువంటి పాపమైనా సరే. నేనంటాను, ఆ దురలవాట్లు లేవు, ఈ చెడు అలవాట్లు లేవు, ఈ వ్యసనాలు లేవని మీరు అనుకోవచ్చు. క్రైస్తవులుగా దేవుని మాటకు లోబడలేదు అని అంటే you are committing in your spiritual life a great sin. నీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో చాలా గొప్ప పాపాన్ని నువ్వు చేస్తున్నావు. అంతకు మించినటువంటి పాపం మరొకటి అక్కర్లా. నేను పొగ త్రాగట్లేదు, మత్తు పానీయాలు సేవించట్లేదు, గుట్కాలు కెనీలు బొగ్గన పెట్టుకోవట్లేదు, పరాయి స్త్రీల వ్యామోహంలో వ్యభిచ పడి వ్యభిచరించట్లేదు, జోదంలో పడి పేకాటలేదు, దొంగతనాలు చేయట్లేదు, మోసాలు చేయట్లేదు, అబద్ధాలు ఆడట్లేదు. ఇవన్నీ చెప్పక్కర్లా. నువ్వు నిజముగా దేవుని కుమారుడు కుమార్తె అయితే దేవుడు చెప్పిన మాటకు నువ్వు లోబడుతున్నావా? లోబడితేనే కుమారుడివి కుమార్తెవు, లోబడకపోతే ఆ కుమారత్వం నీకు దక్కదు. ముప్పై సంవత్సరాలు ఏ తప్పు చేయకుండా, ఏ పాపము చేయకుండా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తే యేసుక్రీస్తుని గురించి తండ్రి అయినటువంటి దేవుడు ఏమంటాడు? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను. ముప్పై సంవత్సరాల యొక్క జీవితంలో నవ యవ్వనంలో చిన్న తప్పు కానీ చిన్న పాపము కానీ లేనటువంటి జీవితాన్ని రక్తమాంసాల్లో ఉండి జీవిస్తే ఆయనకి ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఏంటి? యేసుక్రీస్తు ఈయన నా ప్రియ కుమారుడు. మరి నిన్ను గురించి ఏమనుకుంటున్నాడు తండ్రి అయినటువంటి దేవుడు? నన్ను గురించి ఏమనుకుంటున్నాడు? మీరు దేవునికి ప్రియమైనటువంటి కుమారులేనా? మీరు దేవునికి ప్రియమైనటువంటి కుమార్తెలేనా?